సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో ఆషాఢ శుద్ధ పూర్ణిమ ఆదివారం, ఉత్తరాషాఢ నక్షత్రం, జూలై ఇరవై ఒకటవ తారీఖు. ఇవాళ గిరి పూర్ణిమ, తుది విడత చందన సమర్పణ స్వామివారికి. అందుచేత ఈ చందన సమర్పణ సందర్భంగా ఆర్జిత సేవలన్నీ రద్దు చేయడం జరుగుతుంది. భక్తుల యొక్క భాగస్వామ్యం ఏ ఏ సేవల్లోనూ ఉండదు. ఇవాళ రెండు గంటలకి సుప్రభాతం, తెల్లవారుజామున రెండు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సుప్రభాతం, రెండున్నర గంటల నుంచి మూడు గంటల మూడున్నర గంటల వరకు చందన సమర్పణం, మూడున్నర గంటల నుంచి ఐదున్నర గంటల వరకు ఆరాధన. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవాకాలం, అనంతరం ధూపసేవ, ధూపసేవ సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్ర మహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణ చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాత్మవర్గోష్ఠి, తీర్థ వినియోగం అయి చుట్టు సన్నిధుల్లో మంగళాశాస్త్రం పూర్తయిన తర్వాత రాజభోగ నివేదనం, రాజభోగ నివేదనం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో నివేదనం అయిన తర్వాత మంగళ నీరాజనం పూర్ణిమా ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవాకాలం సమయంలో ఉంటుంది. అయిన తర్వాత మంగళ నీరాజనం అయిన తర్వాత సుమారు ఐదున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఈనాడు సుప్రభాత సేవ కానీ, ప్రాతరారాధనం సేవ కానీ, అలాగే ఆర్జిత సేవలైనటువంటి నిత్య కళ్యాణం, సహస్రనామార్చనం, అలాగే స్వర్ణ పుష్పార్చనం, వ్రతాలు, ఆ అన్నప్రాశనాదులు మొదలైనటువంటి ఆర్జిత సేవలన్నీ రద్దు చేయబడతాయి ఆషాఢ పూర్ణిమ సందర్భంగా. సుమారు ఐదున్నర గంటల నుంచి మధ్యాహ్నం నాలుగు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. నాలుగు గంటల నుంచి ఐదున్నర గంటల వరకు విరామం, నాలుగు నుంచి నాలుగున్నర గంటల వరకు మధ్యాహ్న విరామం, నాలుగున్నర నుంచి ఐదున్నర గంటల వరకు భగవద్రామానుజులు ఢిల్లీ సుల్తాన్ దగ్గరికి వెళ్ళి ఆ జయించి ఆ మూర్తిని తిరునారాయణ స్వామిని వేంచేపు చేసుకుని వచ్చినటువంటి సందర్భంగా ఢిల్లీ విజయం అని ఉత్సవం చేస్తాం. ఆ ఢిల్లీ విజయం ఉత్సవం తిరువీధి ఉత్సవం జరుగుతుంది. నాలుగున్నర నుంచి ఐదున్నర గంటల వరకు బేడా మంటపంలో ఆ తిరువీధి ఉత్సవం అయిన తర్వాత నివేదనం మంగళాశాసనంతో అంచేత నాలుగు గంటల నుంచి ఐదున్నర గంటల వరకు భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. ఐదున్నర గంటల నుంచి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన, ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం, తొమ్మిది గంటలకు ఏకాంత సేవ, కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది. ఇవాళ వ్యాస పూర్ణిమ, గురు పూర్ణిమ అంటాం దీన్ని. వ్యాస భగవానుడు వేదాలన్నీ విభాగం చేసిన చేసిన ఆయన, అలాగే పురాణాలన్నింటినీ అనుగ్రహించినటువంటి ఆయన. అంచేత భారతదేశంలో భారతీయ గడ్డ మీద పుట్టినటువంటి ప్రతి వారికి ఆయన గురువు. అంచేత దీనికి గురు పూర్ణిమ అని పేరు, వ్యాస పూర్ణిమ. అలాగే మనకి పూర్తిగా అంటే నాలుగు విడతల చందన సమర్పణం పూర్తయి స్వామి గురువు ఆకారంలో సంపూర్ణమైనటువంటి ఆకారంలో దర్శనమిచ్చినటువంటి రోజు ఇవాళ. అంచేత ఆషాఢ పూర్ణిమ, గిరి పూర్ణిమ అంటాం. గిరి ప్రదక్షిణానికి ముందు వచ్చేటువంటి తర్వాత వచ్చేటువంటి పూర్ణిమ కనుక ఈ పూర్ణిమ ముందు రోజు గిరి ప్రదక్షిణం చేస్తాం కనుక దీనికి గిరి పూర్ణిమ అని వ్యవహారం, గిరి పూర్ణమి అని, గురు పూర్ణిమ అని వ్యవహారం ఆషాఢ పూర్ణిమకి. వ్యాస జయంతి ఉత్సవం ఇవాళ. దీనిని పురస్కరించుకొని ఆధ్యాత్మికమైనటువంటి భావాలు కలిగినటువంటి వాళ్ళందరూ, సంస్కృతి సంప్రదాయాల్ని ఆదరించేటువంటి వాళ్ళందరూ వారి వారి గురువుల్ని వ్యాస స్వరూపంగా భావించి ఆ గురు పూజ మహోత్సవాన్ని జరిపించుకోవడం అనేటువంటిది మనకి సంప్రదాయం. అంచేత దీన్ని గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను.